ఇవాళ మీ ముందుకు మరొక సరికొత్త జంటతో వచ్చేసానండి. ఆన్లైన్లో చీర ఆర్డర్ పెట్టడానికి ఆ కూర మాడిపోవడానికి సంబంధం ఏంటి?
నీకు అప్పుడే చెప్పిన ఆన్లైన్ లో ఈ చీర కొనొద్దు అని.
ఏమైంది ఇప్పుడు? బానే ఉంది కదా.
నేను కూర వండితే కూర మొత్తం మాడిపోయింది.
అంటే
చీర వల్ల వచ్చింది అన్నట్టుగా క్రియేట్ చేసింది అనమాట.
కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు.
10thలో ఎన్ని సబ్జెక్ట్స్ పోయినాయి? లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా?
తిని సిస్టర్ ఇంకొక అమ్మాయి ఉంది కజిన్ లో, తను ఫోటో పంపించారు.
కజిన్.
మాట్లాడడం కోసం మీరు వెళ్ళారు.
నేను మా మమ్మీ వెళ్ళాము, మా పాపని చేసుకోండి అని అన్నాను నేను.
ఈయన మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు అసలు?
మేము ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటాం.
గొడవ స్టార్ట్ చేస్తారు, ఆవిడ రైజ్ చేస్తారు,
చేయాలి.
సైలెంట్గా చేస్తాడు.
ఎప్పుడైనా ప్రపోజ్ చేశారా ఆవిడకి మీరు? ఒక మంచి డ్రీమ్ అంటే ఏం చెప్తారు? ఇప్పుడు కనుక మీరు పచ్చళ్ళు కానీ ఏదన్నా అంటే
పచ్చళ్ళే కాదులే.
అది కాదు.
మీ లైఫ్లో అసలు సాడ్ మూమెంట్సే లేవా?
రీసెంట్గా మా బావ చనిపోయాడు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Prematho Mee Prashanthi. ఇవాళ మీ ముందుకు మరొక సరికొత్త జంటతో వచ్చేసానండి. వాళ్ళ గురించి చెప్పే ముందు ఒక రెండు మాటలైతే తప్పకుండా చెప్పాల్సిందే. అదేంటి అంటే, సిచ్యువేషన్ ఏదైనా సరే ఆయన తన డైలాగులతో, ఆయన డీజేతో కంపల్సరీగా దాన్ని ట్రెండింగ్లోకి తీసుకొచ్చేస్తాడు. ఆయన ఒక డాన్సర్గా, ఒక ఇన్స్టాగ్రామర్గా, అలాగే ఒక డీజే మిక్సర్గా మనందరికీ బాగా సుపరిచితం. ఆయనే మరెవరో కాదు, DJ Harish from Nellore and Srilekha గారు ఇప్పుడైతే మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందైతే వాళ్ళతో మాట్లాడదాం. హలో అండి,
హలో,
హలో అండి,
ఎలా ఉన్నారు?
బాగున్నా.
బాగున్నాం.
ఓకే, ఫస్ట్లో నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలి. అసలు నిన్న ఒక వీడియో చూసానండి, అప్పటి నుంచి ఒక 10 సార్లు చూసుంటాను. ఆ 10 సార్లు నాకు ఒక్కసారి కూడా అదేంటో అర్థం కాలేదు. ఆన్లైన్లో చీర ఆర్డర్ పెట్టడానికి ఆ కూర మాడిపోవడానికి సంబంధం ఏంటి? నాకు అర్థం కాలేదు, అది చెప్పండి.
కూర వండి మాడిపోయింది. కానీ అది ఆ చీర వల్ల వచ్చింది అన్నట్టుగా క్రియేట్ చేసింది అనమాట.
ఓకే ఓకే ఓకే, రీజన్ అదంటారు.
అంటే సాకు దొరకాలి కదా, నా మీదనే నన్నే తిట్టాలి అని అట్లా.
ఓకే, ఇవి రియల్ ఇన్సిడెంట్సా లేకపోతే నార్మల్గా మీరు అక్కడ అలా క్రియేట్ చేసుకుంటారా?
లేదు లేదు, క్రియేట్ చేస్తాం అంతే, ఫన్ కోసమా.
అంతేనా? మీరు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, మీ లైఫ్ జర్నీ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ఫస్ట్ విడివిడిగా తెలుసుకుందాం. ఫస్ట్ మీరు చెప్పండి.
జిల్లా వచ్చి నెల్లూరు, లోపల వెళ్తే మనకి రాపూర్ ఉంటుంది, అక్కడ మన ప్రాపర్ నేను పుట్టింది.
రాపూర్.
అక్కడి నుంచి ఇంకా చిన్న ఏజ్లోనే హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయినా.
ఇక్కడొచ్చి ఇంకా స్టడీస్ అన్నీ ఇక్కడే అయిపోయింది కంప్లీట్.
ఓకే. ఏం చదువుకున్నారు?
నేను ఎస్ఎస్‌సి లాస్ట్ 10th.
10th లాస్టా?
<laughs> ఇంట్రెస్ట్ లేదు.
చదువు ఎక్కలేదా?
అప్పటికి నేను 7th, 6th నుంచే డాన్స్ అనమాట.
ఓకే.
ఇంట్రెస్టెడ్ ఉండే. ఇంకా 10th అయిపోతే ఎప్పుడైపోతే ఇండస్ట్రీ సైడ్ వెళ్ళిపోదామని అట్లా.
అవునా? అంత చిన్న వయసులోనే?
ఆ!
ఓకే. మరి మీ ఇంట్లో ఏం అబ్జెక్షన్ చెప్పలేదు?
అసలు మమ్మీ వాళ్ళే స్టార్ట్ చేశారు డాన్స్. <chuckles>
అదేంటండి? నార్మల్‌గా చదువుకోమని కదా ప్రెషర్ చేస్తారు.
చదువుకోమంటారు గానీ, అప్పట్లో టీవీ రియాలిటీ షోస్ ఎక్కువ కదా! డాన్స్‌వి.
డాన్స్ బేబీ డాన్స్ అలా. హ్మ్.
అట్లా ఇంట్రెస్ట్ ఉండే మమ్మీకి.
హ్మ్.
కొంచెం అట్లనే స్టార్ట్ చేసినాం. డాన్స్ క్లాస్‌కెళ్ళి నేర్చుకొని, ఇంకా 10th తర్వాత ఇంకా ఇంట్రెస్ట్ లేదు స్టడీసు, ఇండస్ట్రీ. <chuckles>
ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం. 10thలో ఎన్ని సబ్జెక్ట్స్ పోయినాయి?
లేదు, అన్నీ వచ్చినాయి.
అన్నీ వచ్చినాయా?
<chuckles> అన్నీ వచ్చినాయి.
అయితే పర్లేదు.
<chuckles>
ఓకే. మీ అమ్మ నాన్నగారు ఏం చేస్తారు?
మమ్మీ ఇంట్లోనే ఉంటది.
ఆ!
డ్యాడీ ఇంట్లో ఊర్లో పొలం పనులు ఇవి చూసుకుంటూ.
వ్యవసాయం.
హ్మ్. వ్యవసాయం.
ఓకే.
హ్మ్.
మీరండి?
మాది ప్రాపర్ హైదరాబాదే.
హైదరాబాద్.
హ్మ్.
హ్మ్.
డ్యాడీ వాళ్ళది భువనగిరి యాక్చువల్లీ.
భువనగిరి.
హ్మ్.
ఓకే.
అక్కయ్య, అన్న అక్కడ పుట్టారు.
హ్మ్.
నేను హైదరాబాద్‌లోనే పుట్టాను.
మీరు కూడా చిన్నప్పుడే వచ్చేసారు.
ఆ! ఇక్కడనే ఉంటాం గదా!
ఆ!
ఇక్కడే ఉంటారు.
హ్మ్.
ఓకే.
డ్యాడీ వాళ్ళు మ్యారేజ్ అయినంక అక్కడుండే.
హ్మ్.
ఆఫ్టర్ మ్యారేజ్ హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు.
ఆ! ఓకే. మీరేం చదువుకున్నారు?
ఎంబీఏ చేశాను నేను.
ఎంబీఏ చేశారు. ఒక 4 ఆకులు ఎక్కువే చదివేశారు ఆయన మీద.
ఎక్కువ చదివేది.
<laughs>
<chuckles>
ఓకే.
ఎంబీఏ చేశాను.
హ్మ్. జాబ్ హెచ్ఆర్‌గా చేస్తున్నారా ఇప్పుడు?
హెచ్ఆర్‌గా. బిఫోర్ నేను ఎంబీఏ చేసే ముందు హెచ్ఆర్‌గా చేశాను.
హ్మ్.
డిగ్రీ అయిపోగానే నేను హెచ్ఆర్‌గా జాబ్ చేశాను.
హ్మ్.
ఇదేంటంటే సాఫ్ట్‌వేర్ కాదు, హార్డ్‌వేర్, డిఫెన్స్ ల్యాబ్ అట్లా. ఇప్పుడు మ్యారేజ్ తర్వాత ఏం చేయట్లేను. ఖాళీ ఇంట్లోనే ఉంటున్నా ప్రస్తుతానికి.
హ్మ్. ఖాళీగానే ఉంటున్నారు. <chuckles> ఓకే. చాలా వరకు మీ ఇద్దరిని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలా ఫీల్ అవుతున్నారు అంటే, అరే బాబు! వీళ్ళది లవ్ మ్యారేజ్ రా, వీళ్ళు చెప్పట్లేదురా అనుకుంటున్నారు. బట్ నాకు కూడా తెలుసుకోవాలని ఉంది.
హ్మ్.
అట్ the same time వాళ్ళకి కూడా చెప్పాలని ఉంది. లవ్ మ్యారేజా? అరేంజ్డ్ మ్యారేజా?
అసలు లవ్ మ్యారేజ్ కాదు. అరేంజ్డ్ మ్యారేజే.
హ్మ్.
యాక్చువల్‌గా మా బ్రదర్ ఉన్నాడు ఆనంద్ అని.
హ్మ్.
అతనికి తిను అడిగింది. తన ఫ్రెండ్. మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్.
అంటే 4 ఇయర్స్ నుంచి నాకు పరిచయం వీళ్ళ Cousin brother.
హ్మ్.
Okay.
హ్మ్.
4 ఇయర్స్. ఆ అబ్బాయి ఇక్కడ ఉండడు. ఆంధ్రాలోనే ఉంటాడు.
హ్మ్.
4 ఇయర్స్ నుంచి పరిచయం. ఎప్పుడు వచ్చినా మీట్ అవుదాము అని అంటే ఎప్పుడు కుదరలే, ఆఫీస్ ఏదో ఎక్స్ట్రా. నేను ఎప్పుడు బిజీ ఉండే.
హ్మ్.
ఈసారి ఎట్లాగైనా మీట్ అవుదాం, ఈసారైనా మీట్ అవుదాం అని ఒక రోజు మీట్ అయ్యాము.
ఈయన గురించి చెప్పేవాళ్ళా ఆయన?
కాదు. ఇక్కడ
ఆ!
లేదు.
ఇంకో ట్విస్ట్ ఏందంటే, వచ్చి మీట్ అయ్యారు.
ఆ!
మీట్ అయిన తర్వాత అతను మా అన్నున్నాడు.
మీట్ అయ్యా.
ఇట్లా మ్యాచ్ కావాలి.
హ్మ్.
ఎవరన్నా ఉంటే చెప్పు అనంటే, తిని సిస్టర్ ఇంకొక అమ్మాయి ఉంది.
కజిన్.
హ్మ్.
కజిన్‌లో.
హ్మ్.
తను ఫోటో పంపించారు.
హ్మ్.
తర్వాత చూస్తాము. ఇంకా మా తమ్ముడు ఏం చేశాడంటే 2, 3 ఫోటోస్ పెట్టి ఇట్లా మ్యాచెస్ కోసం పంపిస్తే అందులో ఎవరిని సెలెక్ట్ చేయలే. వద్దనుకున్నాం. తర్వాత చేసుకుందాంలే ఇప్పుడు వద్దులే అని అనుకుంటే, తిన వీళ్ళ మమ్మీకి ఈ విషయం తెలిసింది.
ఆ!
తెలిసి ఫోటో వాళ్ళది ఎందుకు నీదే పంపియొచ్చు కదా అని <chuckles> తిను ఫోటో మా బ్రదర్‌కి పంపించింది.
ఆ! హ్మ్.
అలా సెట్ అయిందన్నమాట మ్యారేజ్ ఇది. అరేంజ్డ్.
లేదు లేదు. ఇక్కడ ఏదో సంథింగ్ ఫిషింగ్ ఉంది.
లేదు.
మీరెందుకు
అదే తర్వాత వచ్చారు మీట్ అయిన తర్వాత చేసుకోనంటే చేసుకోనని చెప్పి ఇంటికొచ్చింది ఏడ్చుకుంటూ.
హ్మ్.
వాళ్ళ మమ్మీతో ఆటోలో.
అంటే నాకు జస్ట్ అప్పుడే ఎంబీఏ కంప్లీట్ అయింది.
ఆ! అప్పుడే మ్యారేజ్.
నేను జాబ్ చేసి కొన్ని 2 ఇయర్స్ నాకు టైం ఇవ్వండి అని అన్నారు.
హ్మ్.
మా మమ్మీ ఏమన్నదంటే, ఓకే. నీ గురించి కాదు. మనం మన అక్క గురించి ఎళ్లి అడుగుదాం.
హ్మ్.
ఓకేనా? నీ గురించి కాదని చెప్పి. నువ్వు అక్కడికెళ్ళినంక ట్విస్ట్ ఇయ్యొద్దు అని చెప్పాను. నేను వీళ్ళ ఇంటికే వెళ్ళాను యాక్చువల్లీ.
మీ అక్కయ్య గారి కోసం మాట్లాడడం కోసం మీరు వెళ్లారు.
మామూలుగా ఫ్రెండ్లీగా.
హ్మ్.
నేను మా మమ్మీ ఎళ్ళాము.
హ్మ్.
మా మమ్మీ ఏమంటే మా పాపని చేసుకోండి అని అన్నాను నేను.
ఓకే.
మా అత్తయ్య వాళ్ళు కూడా ఓకే. మాకు నచ్చింది. మాకు ఓకే అని అన్నారు.
హ్మ్.
పేరెంట్స్ మాట్లాడేసుకున్నారు.
హ్మ్.
తర్వాత అంతా ఓకే అయినంక మీ ఇద్దరెళ్లి మాట్లాడుకోండి అని చెప్పారు.
హ్మ్.
అప్పటి వరకు మాకసలు మ్యారేజ్ ఒపీనియనే లేదు.
హ్మ్.
ఇంకా మా మమ్మీ మాటిచ్చేసింది.
హ్మ్.
సరే నీకు నచ్చిందా? ఓకేనా? అంటే చేసేసుకుంటా అంతే.
హ్మ్. హ్మ్. మీ మీ ముఖ చిత్రం ఏంటప్పుడు?
యాక్చువల్‌గా ఫోటోలో తిను ఫోటో పంపిస్తే ఓకే అని చెప్పాను నేను ఇంట్లో ఆల్రెడీ.
హ్మ్.
తినకిష్టం లేదు అని చెప్పి వాళ్ళ మమ్మీ అన్నది.
ఆ!
సరే వస్తున్నారు కదా! చూద్దాంలే అని. ఈడికి రాగానే ఇంటికాడికి వచ్చిన తర్వాతేమో తిను ఓకే అన్నది.
హ్మ్.
ఓకే అనేసరి ఈ ఈ జరిగింది మనకి లాస్ట్ ఇయర్ మే 31 జరిగింది. 31 అయిన తర్వాత ఇంటికెళ్ళిపోయి జూన్‌లో అట్లా ముహూర్తాలు అవి చూసుకుంటే ఆగస్ట్‌లో ఎంగేజ్‌మెంట్ చేసుకోవచ్చు అని
ఎందుకంటే ఆషాఢం గదా!
హ్మ్.
ముహూర్తాలుండవు.
హ్మ్.
ఆగస్ట్‌లో ఎంగేజ్‌మెంట్ అయింది.
హ్మ్.
ఆగస్ట్ తర్వాత మళ్ళా నవంబర్‌కి అంటే 3 మంత్స్ గ్యాప్ తర్వాత మ్యారేజ్ అయింది.
హ్మ్.
ఈ 6 మంత్స్ ట్రావెలింగ్‌లో కొంచెం క్లోజ్ అయ్యాం అంతే.
హ్మ్.
దానికి అందరు love marriage, love marriage, love marriage అంటారు.
చాలా మంది
హ్మ్.
అంతెందుకు ఈ టాపిక్‌లో వీళ్ళ పేరెంట్సే వీళ్ళ రిలేటివ్స్ వీళ్ళు ఉంటారు కదా కొంతమంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా లవ్ మ్యారేజ్ అనే ఫిక్స్ అయ్యారు.
హ్మ్.
మాకు చెప్పట్లేదు అంటే, ఓకే.
ఆ!
లవ్ మ్యారేజ్ అయితే ఏముంది? మేమే చెప్తాం కదా! అంత అబ్జెక్షన్స్ పెట్టరు మా ఫ్యామిలీలో.
హ్మ్. హ్మ్.
మా మమ్మీ నేనేదన్నా ఓకే అంటే. అది లవ్ మ్యారేజే కాదు. Arrange marriage. Complete arrange marriage.
అందరూ అదే అనుకున్నారు వాళ్ళ రిలేటివ్స్ అయితే.
హ్మ్.
మా సైడ్ అయితే
మిగతా ఫోటోస్‌ని రిజెక్ట్ చేసి ఆవిడది మాత్రం ఎందుకు యాక్సెప్ట్ చేసారు?
<chuckles> ఏమో.
నాదేమో ఫస్ట్. నాకెలాంటి ఫోటోస్ కానీ ఏది కాదు.
ఏం రాలేదు దీనికి ఫస్ట్ నేనే.
హ్మ్.
నాకొచ్చాయి ఒక 10, 15 ఫోటోస్ వచ్చాయి. అంటే నేను అప్పుడే వద్దు ఇంకా 1, 2 ఇయర్స్ తర్వాత చేసుకుందాం అనుకున్నా. బట్ సెట్ అయిపోయింది. ఎందుకంటే మనం హైదరాబాద్‌లో ఉంటాం.
హ్మ్.
కొంచెం సిటీ అమ్మాయి అయితే బెటర్ అని చేసుకున్నా.
మరి మీరెందుకు మీట్ అవ్వాలనుకున్నారు ఈయన్ని?
అదే చెప్పారు కదమ్మా!
అహా! తిను మీట్ అవ్వాలనుకోలే. వాళ్ళ మమ్మీ నువ్వు చేసుకోకు, నువ్వు చూడకు, నేను మీ సిస్టర్‌కే చూద్దాము.
హ్మ్. హ్మ్.
మనం జస్ట్ ఎళ్లి చూసొద్దాం రా అని చెప్పి తీసుకొచ్చింది. ఆడికొచ్చిన తర్వాత బుక్ అయిపోయింది.
ఒక
<chuckles> <chuckles>
ఓకే.
చాలా అంటే మా పేరెంట్ ఒక స్టేజ్‌లో ఏమైపోయిందంటే అందరూ లవ్ మ్యారేజ్ మీరు ఇట్లా క్రియేట్ చేసారు, ఇట్లా క్రియేట్ చేసిర్రు. పేరెంట్స్ కూడా అడిగేశారు.
హ్మ్.
నిజంగా చెప్పండి లవ్ మ్యారేజా అంటే.
హ్మ్.
అరే కాదు, లవ్ మ్యారేజే కాదు. అసలు నాకు ఈయన అన్న పర్సన్ కూడా నాకు తెలీదు.
హ్మ్.
అస్సలు తెలీదు. లేదు ఇది అంటే నేను బిఫోర్ మ్యారేజ్ కూడా నేను రీల్స్ చేస్తుండే.
ఓకే.
నార్మల్‌గా ఆఫీస్‌కెళ్తుండే, రీల్స్ చేసుకుంటుండే, ఎప్పుడో టైమ్ పాస్‌కి పోస్ట్ చేసుకుంటుండే. అంటే ఈ ఫీల్డ్‌లో ఎళ్ళాలి నాకు అసలు ఐడియానే లేదు.
హ్మ్.
Complete arrange marriage.
హ్మ్.
చాలా సార్లు నేను ఆస్క్ మీ ఎ క్వెషన్ పెట్టినప్పుడు కూడా లవ్ మ్యారేజే, లవ్ మ్యారేజే. ఇప్పటికి స్టిల్ 1 ఇయర్ అవ్వబోతుంది.
హ్మ్.
లవ్ మ్యారేజ్ కాదు.
హ్మ్.
Arrange marriage.
<chuckles>
Arrange marriage కంప్లీట్‌గా.
ఓకే. మరి పెళ్లి తర్వాతే కదా ఈవిడ్ని మళ్ళీ వీడియోస్‌లోకి లాక్కొచ్చింది మీరు?
ఆ! అంటే ఎంగేజ్‌మెంట్ వీడియోస్ ఒక 2 పోస్ట్ చేసాం.
హ్మ్.
అందులో ఒకటి 3,000,000 ఒకటి 1,000,000 ఎళ్ళింది.
హ్మ్.
ఆ! ఇదేదో బావుంది కదా! కంటిన్యూ చేద్దామని. అప్పటిదాకా లేదు ఇంట్రెస్ట్ లేదు వీడియోస్ చేయాలని.
హ్మ్.
అంటే మేము ఫ్రెండ్లీగా బయట చేసుకుంటాం. నేను <chuckles> అంతవరకే.
ఏదో డాన్స్ వీడియోస్ పెట్టుకునేవాళ్ళు.
సరే ఇదేదో బావుంది. కపుల్ వీడియోస్ స్టార్ట్ చేద్దాం. ఫన్నీగా కొంచెం ఫ్యామిలీ వీడియోస్ చేద్దామని స్టార్ట్ చేసాం.
హ్మ్.
పెట్టిన 1 మంత్‌లో బాగా రెస్పాన్స్ వచ్చింది. అంటే
ఏది పెట్టినా మిలియన్స్.
హ్మ్.
30 వీడియోస్ పెడితే అందులో 20 ఈజీగా మిలియన్స్‌లోనే వచ్చేటివి.
హ్మ్.
ఇది బావుందని చెప్పి ఆ ఫ్లో కంటిన్యూ చేసాం.
హ్మ్.
లాస్ట్ ఒక 2 మంత్స్ మొన్న రీసెంట్‌లీ 2 మంత్స్ గ్యాప్ వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే నేను షూటింగ్స్‌లో బిజీ ఉన్నా, సెట్ అవ్వట్లేదు.
హ్మ్.
అయితే ఆ టైంలోనే కొంచెం రీచ్ మళ్ళీ పడిపోయింది.
కొంచెం డౌన్ అయింది. హ్మ్.
ఎందుకంటే మనం కంటిన్యూ పెడితేనే కదా ఎవరైనా చూస్తూ ఉంటారు.
హ్మ్.
సో, అట్లా ఆ టైంలో కొంచెం డల్ అయింది.
హ్మ్.
<chuckles>
అయినా ప్రాబ్లమ్ లేదు. మళ్ళీ మీరు పుష్ చేస్తారులెండి.
ఆ! మళ్ళీ చేస్తాం. <chuckles>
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 కొంచెం టైం పడుతది అంతే.
ఓకే. మరి ఇండస్ట్రీలోకొచ్చిన తర్వాత మీరు ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు?
హ్మ్. స్ట్రగుల్స్ అని ఏం లేదు. నేను కార్డ్ తీసుకుంది కోవిడ్ ముందు.
హ్మ్.
అంటే 18, 19 ఆ టైంలో తీసుకున్నా.
హ్మ్.
తీసుకొని అంటే అది యాక్చువల్‌గా అప్పుడు మేము కార్డ్ తీసుకుంది 5,00,000 పెట్టి తీసుకున్నాం.
హ్మ్.
తీసుకొని ఎంటర్ అయిన తర్వాత 1 ఇయర్ లోపే లాక్‌డౌన్ పడింది.
హ్మ్.
అంటే ఫస్ట్ లాక్‌డౌన్, సెకండ్ లాక్‌డౌన్ ఇట్లా 2 టైమ్స్ పడేసరికి వర్క్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడేమో ఇంట్రెస్ట్ పెరుగుతా ఉంటది 5,00,000కి.
ఓకే. ఆ!
తర్వాత మళ్ళీ లాక్‌డౌన్ సెట్ అయిన తర్వాత ఇంకా రెగ్యులర్‌గా షూటింగ్స్ చేసుకుంటూ ఫైనాన్షియల్‌గా అయితే ఓకే.
హ్మ్. హ్మ్.
సెట్టు. ఇండస్ట్రీలో మాకు ప్రాబ్లమ్ ఏంది. ఎందుకంటే మాకు వర్క్ ఉంటది.
హ్మ్.
కార్డ్ తీసుకున్నాం కాబట్టి, హైట్ ఉంటాం కాబట్టి కంపల్సరీ వర్క్ ఉంటది.
హ్మ్.
అట్లా.
హైట్ ఉంటే వర్క్ ఉంటదా ఇండస్ట్రీలో?
ఎక్కువ బిజీ ఉంటారు.
<laughs> ఓకే.
<chuckles> అట్లా.
మీరు అసలు ఈ వీడియోస్ అంటేనే ఇంట్రెస్ట్ లేదు అని చెప్పారు. నార్మల్‌గా అయితే ఏంటి ఆయనేదో పోస్ట్ చేసుకునేవాడు. మీరు నార్మల్ వీడియోస్ చేసుకునేవాళ్ళు. వచ్చి ఈ కాన్సెప్ట్ అసలు ఎవరు? అంటే ఈ డైలాగులు గాని, డైరెక్షన్ గాని ఎవరు? మొత్తం మీరేనా?
<chuckles> నేనే.
ఆవిడ జస్ట్ చేయడమేనా?
చేయడం మాత్రం
చేయడమే.
హ్మ్.
ఇప్పటికి అంతే.
మరి ఈ బిజీలో ఇయన్నీ ఎలా? మీకు ఆలోచన ఎలా వస్తదసలు మైండ్?
అంటే స్టార్టింగ్‌లో ఒక వీడియో చేసాం.
హ్మ్.
ఏమంటదంటే నేను బయటికెళ్తున్నా, ఫోను మాత్రం అహా!
ఫోను మాత్రం చేయకు.
బయటికెళ్తున్నా ఫ్రెండ్స్‌తో అనంటే, సరే బై ఏం చేయని అని అడుగుతున్నప్పుడు తనంటది, ఏమన్నా చెయ్యి గాని ఫోను చేయొద్దు అని నేనంటా.
అవును. ఏం జేయాలి అంటే?
బయటికెళ్తున్నా కదా! ఏమన్నా చెయ్యి అది వైరల్ అయింది.
హ్మ్. హ్మ్.
10,000,000 ఎళ్ళింది. అప్పుడు 1,000,000, 3,000,000 ఎళ్ళినప్పుడు హ్యాపీ అనిపించింది. ఇంకా 10,000,000 అంటే ఇంక మనం ఆగం కదండీ.
హ్మ్.
<chuckles> ఇంక రెగ్యులర్‌గా వీడియోస్ పెట్టుకుంటూ కంటిన్యూ చేస్తూ ఉన్నాం.
అది పంచ్ డైలాగులు బావుంటాయన్నమాట.
<chuckles> అంటే వైఫ్ టామ్ అండ్ జెర్రీ లాగా వైఫ్ అండ్ <chuckles> ఆ!
ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయరు అంత ఆ! టామ్ అండ్ జెర్రీ లాగా.
అంటే జనరల్ ఇన్సిడెంట్స్ మీద.
హ్మ్.
హ్మ్.
అంటే మామయ్య మీ కూతుర్ని తీసుకెళ్ళండి.
హ్మ్.
హ్మ్.
అట్లా జనరల్ టాపిక్స్ మీద.
హ్మ్.
అంటే మొన్న వీళ్ళ డ్యాడీతో కూడా రీల్స్ చేసాం.
హ్మ్.
మీ అమ్మాయిని మీరు తీసుకోండి నేను ఏగలేకపోతున్నా అంటే, అతనంటాడు నేను ఏగలేకనే నీకు ఇచ్చేసిన అల్లుడా అంటాడు.
<laughs>
అట్లా కొన్ని ఫన్నీగా ఫ్యామిలీతోనే ఇంతకుముందు రీల్స్ చేద్దామంటే ఫ్రెండ్స్ కూడా వచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
అంటే ఒక రీల్‌కొస్తారు గానీ రెగ్యులర్‌గా రారు కదా!
అవును.
సో, ఇగ ఫ్యామిలీని కంటిన్యూ చేస్తున్నాం రీల్స్‌లో.
హ్మ్. ఒక 25 ఇయర్స్ దాటిన తర్వాత ఒక అబ్బాయికైనా, ఒక అమ్మాయికైనా మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి అంటే కంపల్సరీగా <smacks lips> కొన్ని సవాళ్ళనేవి ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
మనల్ని మనం ప్రూవ్ చేసుకునే ఆ పీరియడ్‌లో చాలామంది కొన్ని ఇన్సల్ట్స్ చేస్తారు. కొన్ని జరుగుతాయి. అవి జరగవు అనేది ఎవరికీ లేదు.
హ్మ్.
లైఫ్ అంటే పూల పాన్పయితే ఎవ్వరికీ కాదనే నేను అనుకుంటున్నాను.
అవునవును. హ్మ్.
సో, మీకలాంటి సందర్భాలున్నాయా?
అలా ఏం లేవండి ప్రెజెంట్ అయితే.
హ్మ్.
<chuckles> నేనెక్కువ ఎవరితో ఉండను ఫస్ట్. <chuckles> నాకు ప్రాబ్లమ్ రావడానికి.
హ్మ్.
నేను ఓన్లీ ఇంట్లోనే ఉంటా.
ఆ! హ్మ్.
షూటింగ్ ఉన్నప్పుడు షూటింగ్‌కెళ్తా.
హ్మ్.
ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లోనే ఉంటాను.
హ్మ్.
ఇగ ప్రాబ్లమ్ అయితే ఏం లేదు ప్రెజెంట్. వీడియోస్‌లో కూడా మాకన్నీ బెస్ట్ మంచి కామెంట్సే వస్తున్నాయి. బ్యాడ్ కామెంట్స్ ఏం లేవు.
హ్మ్.
వాళ్ళు మమ్మల్ని కొంచెం మంచిగా మేము వాళ్ళని ఎంటర్‌టైన్ చేస్తున్నాం. వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తున్నారు. <chuckles>
హ్మ్. అహా! అంటే నార్మల్‌గా ఇప్పుడు మీ పర్సనల్ లైఫ్‌లో మీ చిన్నప్పటి నుంచి మీరు చూసారు. మీ అమ్మ, నాన్నల కష్టాన్ని చూసుంటారు. మళ్ళీ నార్మల్‌గా ఈ పెళ్లి తర్వాత ఏదో ఒక మూమెంట్‌లో మనకి బాధపడ్డ సందర్భాలు కూడా ఉంటాయి.
హ్మ్.
అలా అసలేం లేవా?
నాకేం లేదండి రీసెంట్‌గా అయితే మా
హ్మ్.
బేసికల్లీ ఈయన బయటికెళ్ళడు.
హ్మ్.
ఫ్రెండ్స్‌తో తిరగడు.
హ్మ్.
షూటింగ్ ఉంటే షూటింగ్.
హ్మ్.
ఒక 5 ఫ్రెండ్స్ ఉంటారు. బెస్ట్ ఫ్రెండ్స్.
హ్మ్.
ఓహ్!
అది కూడా రేర్‌గా
ఎప్పుడో 1
హ్మ్.
ఎప్పుడో.
ఇయర్‌కోసారి, 2 ఇయర్స్‌కోసారి మీట్ అయితాం.
అంతే తప్ప ఎప్పుడు ఇంట్లోనే ఉంటాడు.
<chuckles>
హ్మ్.
ఫ్యామిలీతోనే ఉంటాడు.
హ్మ్.
బయటికెళ్ళడు, చిట్ చాట్ చేయడు, ఎవరితోటి ఏం చేయడు.
హ్మ్.
ఎక్కువ మాట్లాడడు.
హ్మ్.
ఇంట్లో మాతో పాటే ఉంటాడు. మాతోనే ఉంటాడు. ఇంకెక్కడికెళ్ళడు. జనరల్లీ బాయ్స్ అంటే చాయ్ తాగడానికో, ఫ్రెండ్స్ తోటో అటు ఇటు వెళ్తాడు కానీ ఈయన ఎక్కడికెళ్ళడు.
హ్మ్. అస్సలు.
అంటే షూటింగ్స్ లేనప్పుడు 2 వర్క్స్ ఉంటాయి.
హ్మ్.
ఒకటి స్కూల్‌లో కూడా డాన్స్ టీచర్‌గా చేస్తాను నేను.
హ్మ్.
భాష్యం స్కూల్‌లో.
హ్మ్.
రిమైనింగ్ టైమ్ ఇంకా ఫ్రీ ఉన్నానంటే మిక్సింగ్ చేస్తూ ఉంటా సాంగ్స్, డీజే సాంగ్స్ అట్లా.
ఓకే.
హ్మ్.
లేదా రీల్స్.
రీల్స్. <chuckles>
హ్మ్. అదే అడుగుదాం అనుకున్నా. అసలు నార్మల్‌గా హరీష్ ఈ డీజే మిక్సర్‌గా ఎలా మారారు అని?
<coughs> నేను మా ఫ్రెండ్ శ్రీకాంత్ అని ఉంటాడు.
హ్మ్.
వీడియోస్ చేస్తూ ఉంటాడు అతను గూడా.
హ్మ్.
అతను నేను కలిసి డాన్స్ వీడియోస్ చేసాం ఫస్ట్‌లో.
మోస్ట్‌లీ మీరు శ్రీకాంత్ అంటే ఇప్పుడు ఎవరు గుర్తుపట్టరు నాకు తెలిసి.
<chuckles> వరుణ్ శ్రీజిత్ అంటే గుర్తుపడతారు.
<laughs> హ్మ్.
<chuckles> అతను నేను ఎక్కువ డాన్స్ వీడియోస్ చేసాం స్టార్టింగ్‌లో ఒక 8 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. ఎక్కువ డాన్స్ రీల్స్. అప్పుడు రీల్స్ లేవు కదా! టిక్‌టాక్ వీడియోస్.
హ్మ్. అవును.
అవి రెగ్యులర్‌గా చేస్తూ ఉంటే రెస్పాన్స్ బాగుండేది. అయితే సాంగ్ నార్మల్ చేయకుండా దాన్ని కొంచెం మిక్సింగ్ చేసి చేస్తే ఎలా ఉంటదో అని చెప్పి ఒక సాంగ్ చేసాం.
హ్మ్.
అది బాగా ఎళ్ళింది. ఆ టైంలోనే 7, 8 మిలియన్ ఎళ్ళింది వ్యూస్.
హ్మ్.
అది బావుంది. ఇట్లా సాంగ్స్ కూడా మిక్స్ చేస్తే రెస్పాన్స్ ఉంటదేమో అని నార్మల్‌గా ఒక ఓల్డ్ సాంగ్స్ ఉంటాయి కదా!
హ్మ్.
అవి రీమిక్స్ చేసి పెట్టా యూట్యూబ్‌లో. మంచి రెస్పాన్స్.
హ్మ్.
వితిన్ నేను 1 మంత్‌లోనే 1,00,000 సబ్‌స్క్రైబర్స్ తీసుకున్నా యూట్యూబ్‌లో అప్పుడు.
హ్మ్.
తర్వాత రెగ్యులర్‌గా డీజే సాంగ్స్, తర్వాత కాపీరైట్స్ పడడం.
హ్మ్.
మూవీ సాంగ్స్ కదా! కాపీరైట్ పడతాయి 100% పడ్డాయి.
హ్మ్.
తర్వాత మానిటైజేషన్ పోయింది. అట్లా 3, 4 టైమ్స్ పోయింది.
హ్మ్.
మనం ఎంత చేంజ్ చేసి పెట్టినా కూడా పోతూ ఉండే.
ఓకే. హ్మ్.
గిట్లా కాదని కంటెంట్ ఇంకా ఫ్యామిలీ అయిన తర్వాత ఫన్నీ వీడియోస్, వ్లాగ్స్ అని అట్లా.
హ్మ్. హ్మ్.
డీజే సాంగ్స్ చేస్తా ఇప్పటికి.
హ్మ్.
ఓన్లీ డైలాగ్ మిక్సింగ్స్ చేస్తాను. సాంగ్స్ అయితే చేయను.
ఓకే.
హ్మ్.
అంటే వరుణ్ శ్రీజిత్ గారు మీరు బెస్ట్ ఫ్రెండ్సా? అంటే I mean ఎలా పరిచయం మీ ఇద్దరికి?
ఆ డాన్స్ ఫీల్డ్‌లోనే. అతను డాన్సరే.
హ్మ్.
ఒక ఈవెంట్‌లో షోలో, టీవీ షోలో అక్కడ కలిసి అలా ఫ్రెండ్ అయ్యి ఇప్పటి వరకు కంటిన్యూ అయితూనే ఉన్నాడు.
హ్మ్. ఎన్ని ఇయర్స్ మీ ఇద్దరిది ఫ్రెండ్‌షిప్?
ఈ 15 ఇయర్స్ ఉంటది కావచ్చు.
15 ఇయర్స్ ఉంది.
ఆ!
ఓకే.
హ్మ్.
<chuckles> ఇద్దరు ఇంట్రోవర్ట్‌లే అయితే.
ఆ!
ఇంట్రోవర్ట్‌కి, ఇంట్రోవర్ట్‌కి బాగా కుదిరింది జోడీ.
అంతే. కుదిరింది.
ఓకే. మీరు కూడా రాఖీ కట్టినట్టున్నారు?
అవును.
ఆ! రీసెంట్‌గా.
<chuckles> అంటే ఇలా అడుగుతున్నానని అనుకోవద్దు. కాకపోతే ప్రతి మనిషికి ఒక సాడ్ మూమెంట్ అనేది ఉంటుంది గదా! మీ లైఫ్‌లో అసలు సాడ్ మూమెంట్సే లేవా?
లేవు. నా నా లైఫ్‌లో లేవు.
హ్మ్.
నేనెప్పుడు హ్యాపీగానే ఉంటా.
మీరు దాన్నేమంటారు? అదృష్టజీవి అన్నమాట.
ఆ!
ఇగ అలా ఎళ్ళిపోతుందయితే.
అంటే సాడ్ అంటే ఫైనాన్షియల్‌గా అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
అవి ఓకే. అవి దాటుకొని ఎళ్ళిపోతూ ఉంటాం అంతే.
అంతే. దాన్ని పెద్దగా పట్టించుకోరసలు.
హ్మ్. హ్మ్.
అంతేనా?
అంతే.
మీ లైఫ్‌లో?
రీసెంట్‌గా మా బావ చనిపోయాడు.
మీ అక్క వాళ్ళ బావగారా?
హ్మ్.
హస్బెండా?
ఓకే.
హ్మ్.
ఆ!
నా మ్యారేజ్ అయింది.
హ్మ్.
8 మంత్స్‌కి ఆయన చనిపోయాడు.
ఓకే.
అప్పుడు చాలా.
యంగుంటాడు కొంచెం బాగా యంగ్.
హ్మ్.
హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు పాపం.
ఓకే.
హ్మ్. అసలు హోప్స్ లేకుండే. అంటే నా ఫ్యామిలీ అప్పుడే కంప్లీట్ అయింది. లైక్ మేము ముగ్గురం. మా అన్నయ్య, అక్క, నేను లాస్ట్. నా మ్యారేజ్‌తో మా హస్బెండ్ కూడా వచ్చిండుగా మా ఫ్యామిలీ కంప్లీట్ అనుకున్నాము. లైక్ 8 మంత్స్‌కే మా బావ చనిపోయాడు.
హ్మ్.
మొన్న జులైలో చనిపోయాడు. అది చాలా పెద్ద, అంటే నేనెప్పుడూ నా లైఫ్‌లో ఎక్స్‌పెక్ట్ చేయలే.
హ్మ్.
ఇదొకటి చూడాలి, ఈ ఫేస్ వస్తది అని.
హ్మ్.
అంటే మా బావ వాళ్ళు, మా అక్క వాళ్ళు ఇక్కడ ఉండరు.
హ్మ్.
చెన్నై.
చెన్నైలో ఉంటాడు.
ఓకే.
హ్మ్.
ఏదన్నా ఫంక్షన్స్ వస్తేనే మాత్రమే మీట్ అవుతారు.
హ్మ్.
మా హస్బెండ్ గాని, మా బావ గాని. ఎందుకంటే డైలీ ఫోన్‌లో మాట్లాడుకుంటే అంత ర్యాపో ఉండదు కదా!
హ్మ్.
ఉంటుంది. కానీ వీళ్ళిద్దరు కలిసి మాట్లాడుకోవాలి, మేమంతా ఉండాలి అన్నప్పుడు.
అంటే షార్ట్ టైమ్ 1 ఇయర్ కూడా అవ్వలేదు నాకు మ్యారేజ్ అయ్యి.
హ్మ్.
ఈ లోపే తనకి ఇలా అయింది. అతను మంచి పర్సను.
ఓకే. హ్మ్.
ఏ ఏ అలవాట్లు లేవు. మంచిగా జాబ్ చేసుకుంటాడు, ఇంటికొస్తాడు. అలా అన్నమాట.
ఓకే.
అండ్ చిన్న ఏజ్‌లోనే హార్ట్ అటాక్ వచ్చింది.
ఓకే.
అంటే
చాలా మా ఫ్యామిలీకి చాలా బ్రేక్ డౌన్ వచ్చింది.
హ్మ్.
అంటే అనుకోలే, ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఓకే.
హ్మ్.
మీరు మీ ఫ్యామిలీ చిన్నప్పటి నుంచి మీరు చూసారా ఎప్పుడైనా ఫినాన్షియల్ స్ట్రగుల్స్ మీ ఫ్యామిలీలో?
అవి కామన్, ఎవరి ఫ్యామిలీలోనైనా వస్తాయి.
హ్మ్.
అది అప్ అండ్ డౌన్. అంటే ఒకసారి వస్తే ఒకసారి హ్యాపీ ఉంటాం. ఒకసారి సాడ్ ఉంటాము. అది ఓవర్‌కమ్ చేసుకుంటాం. కానీ మనిషి పోయినప్పుడు ఓవర్‌కమ్ చేసుకోలేం కదా!
హ్మ్.
చాలా డిప్రెషన్‌లోకెళ్ళిపోయినాను నేను.
ఓకే.
లైక్ ఎట్లా అంటే నేను ఏడుస్తే మా అక్క బాగా ఏడుస్తది. మా మమ్మీ బాగా ఏడుస్తది.
హ్మ్.
వద్దు నేను ఏడవద్దు. వాళ్ళ ముందు ఏడ్చేదాన్ని కాదు. మా హస్బెండ్ దగ్గర నైట్ అయితే బాగా ఏడుస్తుండే. అంటే నేను తీసుకోలేకపోతుండే.
ఎందుకంటే అక్క లైఫ్ ఇలా అయిపోయింది. హ్మ్.
మా బావ ఎప్పుడు నన్ను డాటర్‌లాగా ట్రీట్ చేస్తుండే. వాళ్ళకి పిల్లలు లేరు.
హ్మ్.
నేనే డాటర్ అని బాగా ట్రీట్ చేస్తుండే.
హ్మ్.
ఆయనకి అలా అయ్యేసరికి మేము తీసుకోలేకపోయినాం.
హ్మ్.
అది చాలా ఫ్యామిలీ బ్రేక్ డౌన్ అయిపోయింది.
ఇప్పుడు ఓకేనా మరి?
హ్మ్.
కొంచెం పర్లేదా?
ఇప్పుడు ఓకే.
ఇప్పుడు పర్లేదు కొంచెం.
బయటకొచ్చారా?
హ్మ్.
ఓకే.
ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నారు.
యాహ్!
హ్మ్.
<chuckles>
ఆవిడసలు ఎంత ఎమోషనల్ అంటే ఎమోషనల్ అవుతున్నారు అంటే ఎంత మంచి బాండింగ్ ఉండుండొచ్చు అసలు.
హ్మ్. అవునవును.
అంటే
ఎక్కువ అంటే తనకి పిల్లలు లేరు వాళ్ళ బావకి.
ఓకే.
తిన్నే ఒక కూతురులాగా చూసేవాళ్ళు.
ఒక కూతురులా చూసుకున్నారు.
హ్మ్.
అంటే వచ్చినప్పుడల్లా మంచిగా బాండింగ్ ఉండేది.
హ్మ్.
లైక్ నేను చూసా గదా!
అంటే ఇప్పుడు మనకి తెలంగాణలో ఏంటంటే బావ అంటే రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆయన మీద కూర్చోవద్దు. ఆయన పైన కూర్చోడు, కింద కూర్చోవాలి. అట్లా ఉండకపోతుండే మా బావ.
హ్మ్.
కంప్లీట్ డిఫరెంట్ ఆయన. ఎట్లా అంటే నా చిన్న బేబీ ఎలా ఉంటుందో నేను ఆయన దగ్గర అలా ఉంటుండే.
హ్మ్.
ఆయన మీద కూర్చోవడం కానీ, ఆడుకోవడం కానీ, ట్రావెల్ 10 ఇయర్స్ మా బావతో చాలా ట్రావెల్ చేశాను నేను.
ఓకే.
సడెన్‌గా అది అయ్యేసరికి నేను తీసుకోలేకపోయాను.
అర్థమవుతుంది.
అంటే మా అక్క స్ట్రాంగ్ చాలా.
హ్మ్.
ఆమె నేనెక్కడ బ్రేక్ డౌన్, నేను ఏడిస్తే వాళ్ళు చూడలేదు.
హ్మ్.
అందుకే నేను స్ట్రాంగ్ ఉండి వాళ్ళ ముందు అస్సలు ఏడ్చేదాన్ని కాదు నేను.
వాళ్ళది లవ్ మ్యారేజా?
అరేంజ్ మ్యారేజే.
లేదు.
Arranged marriage.
Arranged మ్యారేజే.
హ్మ్.
హ్మ్.
కాకపోతే నేను వాళ్ళ ముందు అస్సలు ఏడవదాన్ని.
హ్మ్.
నేను ఏడుస్తే మా మమ్మీ ఏడుస్తది. మా అక్క ఏడుస్తది, మా డ్యాడీ ఏడుస్తారని నేను అస్సలు ఏడవకపోతుండే.
హ్మ్.
చాలా సార్లు ఈయన దగ్గర ఏడ్చిన నైట్ టైమ్స్ నిద్ర రాక భయపడి. అంటే ఒక మనిషి మన దగ్గర ఉన్నాడు అన్నప్పుడు సడెన్‌గా లేడు అంటే
అంటే మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ గదా! 10 ఇయర్స్‌లో ఎక్కువ బాండింగ్ అయిపోయారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అట్లా.
చాలా బాగా చూసుకుంటాను మా బావ. I miss you.
హుహు. బేసికల్‌గా మంచి వాళ్ళనే దేవుడు తొందరగా తీసుకెళ్ళిపోతాడు.
ఆ! తీసుకెళ్ళిపోతారు. అవును.
<chuckles> అది మనం యాక్సెప్ట్ చేయాల్సిన విషయం.
<chuckles> హ్మ్.
ఓకే. ఇప్పుడు మీ అక్క బానే ఉన్నారా మరి?
ఆ! తను జాబ్ చేస్తుంది.
హ్మ్. జాబ్ చేసుకుంటుంది.
తను జాబ్ చేస్తారు.
హ్మ్.
ఓకే.
బిఫోర్ మ్యారేజ్ కూడా జాబ్ చేస్తుంది.
హ్మ్.
ఇద్దరు జాబ్ చేసుకునేవాళ్ళు.
ఇప్పుడు
హ్మ్.
ఇప్పుడు తను అలాగే కంటిన్యూ చేస్తుంది.
హ్మ్.
ఓకే. మరి లైఫ్‌లో హ్యాపీ మూమెంట్ అంటే?
మా పెళ్లి.
పెళ్ళే.
<laughs> హ్మ్.
పెళ్ళే.
హ్మ్.
ఈయన మీ లైఫ్‌లోకొచ్చిన తర్వాత మీరెలా ఫీల్ అయ్యారు అసలు?
మేమెప్పుడు కొట్టుకుంటూనే ఉంటాము.
<chuckles>
కొట్టుకుంటూనే ఉంటారా?
అస్సలు మేము ఇంట్లో కామ్ సైలెంట్‌గా ఉండం.
అంటే ఎక్కువ ఇరిటేట్ చేస్తూ ఉంటా.
హ్మ్.
సైలెంట్‌గా అస్సలు ఉండము.
హ్మ్.
మొత్తం అనుకుంటాం. నాకు ఆల్రెడీ ఒకళ్ళు ఉండేను.
ఎవరు ఎక్కువగా ఫస్ట్ గొడవ పడేది?
ఆ! గొడవ ఎక్కువ తినే పడతది.
ఆ!
ఇరిటేట్ నేను చేస్తా ఉంటా.
<laughs> ఆ గొడవకి కారణం చెప్పట్లే. గొడవ పడతదని మాత్రమే చెప్తున్నారు.
<laughs>
అంతే.
మీరు గొడవ స్టార్ట్ చేస్తారు. ఆవిడ రైజ్ చేస్తారు.
రేజ్ చేస్తది. ఎండ్ నేనే చేయాలి.
ఈయన సైలెంట్‌గా చేస్తాడు.
హ్మ్.
నేను అరిచేస్తా.
హ్మ్.
అదేందంటే నేను కనిపిస్తా, ఈయన కనిపియడు.
హ్మ్.
ఇంట్లో. <chuckles>
ఎండ్ చేసేది మళ్ళీ మీరే. అంటే సారీ మీరే చెప్తారు.
నేనే. నేనే. నేనే చెప్పాలి ఇంక తప్పదు కదా!
<laughs>
అట్లా.
ఓకే. ఒక పెద్ద గొడవొచ్చేసి ఒక 2, 3 డేస్ మాట్లాడుకోకుండా ఉన్న రోజులు ఎప్పుడన్నా ఉన్నాయా?
2, 3 డేస్ లేవు.
హ్మ్.
ఏదన్నా 1 అవర్ లోపే.
హ్మ్.
1 అవర్ కూడా కాదు. తక్కువ హాఫ్ అన్ అవర్ లోపలే.
హ్మ్.
హ్మ్.
హ్మ్. అంటే గట్టిగుంటది కోపంలో.
హ్మ్.
మనం ఎళ్లి సారీ చెప్పేదాకా <chuckles> ఇనదనమాట.
<laughs>
ఓకే.
ఆ!
ఎప్పుడైనా ప్రపోజ్ చేసారా ఆవిడకి మీరు?
చేసిన ఎంగేజ్‌మెంట్ రోజు.
<chuckles>
అదేంటండి అలా ఇచ్చారు లుక్కు?
<laughs> అంటే ఎంగేజ్‌మెంట్ రోజు చేసిన ఇట్లా ఫ్లవర్.
హ్మ్. ఏది? అల్లం బెల్లం శ్రీలేఖే నా పెళ్ళాం.
అది కూడా వేరే వాళ్ళు చెప్పారనమాట.
<laughs> ఆ!
ఇది చెప్పురా, ఇది చెప్పురా అంటే అప్పుడు చెప్పిండు.
అంటే అలవాటు లేదు మనకి.
హ్మ్.
ఎవరికి చెప్పలేదు కదా!
అలవాటు లేని పనుల్ని ఎందుకు చేయమంటున్నారా?
ఆ! చేయను అని.
హ్మ్. ఇప్పుడు చేయండి అయితే మరి.
I love you.
<chuckles> I love you too.
<chuckles> చేశా కదండీ.
ఏ <laughs> పక్క తిరిగి అలా కాదు. మంచిగా ఫీల్‌తో చెప్పండి.
ఫీల్‌తో I love you. <chuckles>
మీ లైఫ్‌లో అంటే ఫినాన్షియల్‌గా కావచ్చు, ప్రొఫెషనల్‌గా కావచ్చు, అంటే ఒక మంచి డ్రీమ్ అంటే ఏం చెప్తారు?
ప్రెజెంట్ ఏం లేదు.
ష
అంటే
హ్యాపీ.
ఎందుకంత పెద్ద ఆలోచించడం?
<chuckles> అంటే అడుగుతుంది ఇట్లా, ఇట్లా షాప్ కమ్ ఏదైనా బిజినెస్ స్టార్ట్
హ్మ్.
బిజినెస్
చేస్తా
ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి.
పెట్టుకుందామని.
అనుకుంటుంది గానీ, ఇంకా ప్రాపర్‌గా ఏమి అనుకోలేదు.
హ్మ్.
జస్ట్ ఆలోచిస్తుంది.
స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను.
ఇప్పుడు గనుక మీరు పచ్చళ్ళు గాని ఏదన్నా అంటే అన్ని
పచ్చళ్ళు కాదు.
అది కాదు.
<laughs>
<laughs> క్లాతింగ్ మొత్తం.
ఓకే.
ఆ! అదొకటి మేము ఇట్లా కాస్ట్యూమ్ సెంటర్ కూడా ఒకటి పెడదామని అనుకుంటున్నాం.
హ్మ్.
హ్మ్.
Okay.
కొంచెం టైం పడతది. పెడతాం. 1 ఇయర్ లోపు.
And thank you so much అండి. ఇక్కడి వరకు వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you so
Thank you. Thank you.
Thank you. Thank you.
much.
<chuckles>
<chuckles>